నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకు చేరెదను. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభురాత్రి సంస్కారపు ఆరాధన కొరకైన కొన్ని హెచ్చరికలను జరిగించుకుందాము. మిక్కిలి ప్రియులరా, మనము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ రాత్రి భోజనముకు రావాలని ఉద్దేశించున్నాం. కనుక పరిశుద్ధుడైన పౌలు హెచ్చరించినట్లు మనల్ని మనం శ్రద్ధతో పరీక్షించుకొనుట యుక్తమైనది. ఎందుకనగా ఎవరు తమ పాపములను ఒప్పుకుందురో, వినయముగా ఒప్పుకుందురో, ఎవరు నీతిని గురించి ఆగ్రహతలు కలిగిందురో అటు వారిని ముఖ్యముగా ఆదరించి బలపరచుటకై ఈ పరిశుద్ధ సంస్కారము నియమింపబడి ఉన్నది. మనల్ని మనం ఇట్లు పరీక్షించుకుని యెడల మన యందు పాపమును మరణమును తప్ప మరేది కనబడదు. దీని నుండి మనమంతటా మనమెంత మాత్రమును తప్పించుకొనలేము. కావున మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన మీద కనికరము గలవాడై మనకు ప్రతిగా దేవుని పూర్ణ చిత్తమును ధర్మశాస్త్రమును తాను నెరవేర్చుటకును మన కొరకును మన విముక్తి కొరకును మరణము పొంది మన పాపముల వలన మనం పొందవలసింది అంతయు అనుభవించుటకును ఆయన మనుష్యుడై మనం మరి ఎక్కువ దృఢముగా దీన్ని నమ్మునట్లును మన విశ్వాసం వలన బలపరపబడి ఆయన చిత్తమునకు సంతోషపూర్వకంగా విధేయులమగునట్లును తన రాత్రి భోజనమును పరిశుద్ధ సంస్కారము నియమించెను. దీని యందు తన శరీరమును మనకు ఆహారముగాను తన రక్తము పానముగాను అనుగ్రహించుచున్నాడు.
ఇచ్చాడు ఇందులో క్రమ వివరాలు ఎలా వచ్చాడు
కాబట్టి క్రీస్తు యొక్క మాటలను దృఢముగా నమ్ముచు ఎవరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగుదురో వారు క్రీస్తునందును క్రీస్తు వారి యందును జీవించును.
38వ పేజీ, 38వ పేజీ, 38.
వారు నిత్య జీవం గలవారై ఉందురు. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై శిలువ మరణమును పొంది లేపబడిన సత్యమును బయలుపరచుచు ఆయన జ్ఞాపకార్థముగా దీన్ని ఆచరించవలెను. మరియు మనము దీనిని బట్టి ఆయనకు మిగిలిన హృదయపూర్వకమైన వందనములు చెల్లించుచు మన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించి ఆయన మనల్ని ప్రేమించున్నట్లు ఆయన ఆజ్ఞ ప్రకారము మనమును ఒకరినొకరము ప్రేమింపవలెను. ఎందుకనినా ఈ ఒకే రొట్టె యందు పాలు పుచ్చుకొనుచు ఈ ఒకే పాత్రను త్రాగుచున్నందున మనమందరము ఒక్క శరీరమై ఉన్నాము. ప్రార్థిద్దాం. సర్వశక్తి గల దేవా, నీకు అందరి హృదయ రహస్యములు కోరికలు స్పష్టముగా తెలిసి ఉన్నవి, దాచబడి మరుగియున్నది లేదు. మేము నిన్ను పరిపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమును సరైన రీతిని గణపరచునట్లు మా హృదయ ఆలోచనలను నీ పరిశుద్ధాత్మావేశం వలన పవిత్రపరచమని నీ కుమారుడును మా ప్రభునైన యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. పాప ఒప్పుదల జరిగించుకుందాము.
హృదయమును పరిశోధించడు సర్వశక్తి గల దేవుని సముఖమందు నేను మిమ్మల్ని అడుగునదేమనగా, మీరు స్వభావముగా పాపులనియు చేయవలసిన మేలు చేయక చేయరాని కీడు చేయొచ్చు, తలపు వలన, మాట వలన, క్రియ వలన మీ రక్షకుడగు దేవునికి దుఃఖమును కోపమును కలుగజేసిరనియు, అందువలన ఆయన శిక్షా విధికి న్యాయముగా పాత్రులనియు మీరు నిజముగా గ్రహించి దుఃఖించుచు ఒప్పుకొనుచున్నారా? యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చిననియు, ఆయన నామమందు విశ్వాసముంచు వారికి అందరికీ పాప పరిహారము కలుగునని నిశ్చయముగా నమ్ముచున్నారా? అలాగైతే మీరు సకల పాపముల నుండి విముక్తి పొందవలనని ఆసక్తితో కోరుచు క్రీస్తు నిమిత్తము మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రపరచుట పరలోకమందున్న మీ తండ్రి యొక్క దయగల చిత్తమని మీరు రూఢిగా నమ్ముచున్నారా? ఇంతటి నుండి పరిశుద్ధాత్మకు విధేయులై సమస్త పాపములను ద్వేషించి విడిచిపెట్టి దేవుని సన్నిధిగా జీవించుచు హృదయమునందును ప్రవర్తన యందును పవిత్రముగా ఉండుటకు దినదినము ప్రయత్నింపవలనని నిశ్చయించుకొనుచు ఉన్నారా? మనం వినయముగా దేవుని ఎదుట పాపములను ఒప్పుకొని ప్రభువైన యేసుక్రీస్తు మూలమున మనకు క్షమాపణ దయచేయమని ఆయనను వేడుకొందము. అందరూ నాతో చెప్పండి. ఓ దేవా, మా పరలోకపు తండ్రి, నేను నీకు విరోధముగా అనేక విధములైన ఘోర పాపములు చేసి ఉన్నాను. నా పాపములు నేను సంపూర్ణముగా గ్రహించలేను, కానీ నీకంతయు స్పష్టముగా తెలిసే ఉన్నది. నా బాహ్య జీవితంలోను ఆంతరిక జీవితంలోను లెక్కలేని ఘోర పాపములు చేసి ఉన్నానని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను. మరియు నేను పశ్చాత్తాపడుచు నా దోషములను గురించి మనస్ఫూర్తిగా దుఃఖించుచు నీ మితిలేని కృపను బట్టి నన్ను కరుణించి నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు నిమిత్తమున నా పాపములను మన్నించి కృపతో నా బలహీనతలను తొలగింపుమని నిన్ను వేడుకొనుచు ఉన్నాను. ఆమేన్. పాప క్షమాపణ ప్రకటిస్తూ ఉన్నాను. పరలోకమందున్న మన తండ్రి అయిన సర్వశక్తి గల దేవుడు మన యందు కనికరముంచి తన ప్రియ కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రమ మరణ పునరుత్థానముల వలన మన పాపములన్నీ క్షమించుచున్నాడు. మరియు క్రీస్తు ప్రభుని సంఘం యొక్క కాపరినైన నేను ఆయన ఇచ్చిన అధికారమును బట్టి మీలో నిజముగా పశ్చాత్తాపపడి ఆయన యందు విశ్వాసముంచు వారందరి పాపములు సంపూర్ణముగా క్షమింపబడి ఉన్నవని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ప్రకటించుచున్నాను. అయితే ఆ అధికారమును బట్టి పశ్చాత్తాపము లేని అవిశ్వాసులకు నేను తెలియజేయదేమనగా, అటు వారు పశ్చాత్తాపము లేని స్థితిలో ఉన్నంత కాలము దేవుడు వారి పాపములను క్షమింపడు. మరియు కృపాదినము అంతము కాక ముందు.
తమ దుర్మార్గముల నుండి మళ్ళుకొనకై నిజ పశ్చాత్తాపము లేకయు క్రీస్తునందు విశ్వాసముంచియునున్న ఎడల దేవుడు నిశ్చయముగా వారి దోషములను వారి మీదకి రప్పించును. త్రిత్వం తరువాత 21వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రారంభ గీతం చదువుకుందాం. యెహోవా సర్వశక్తి గల రాజా, సర్వలోకము నీ శక్తి క్రింద ఉన్నది. నీకు ఎదురాడు మనుషుడు లేనే లేడు. నీవు భూమి ఆకాశములను ఆకాశము క్రింద ఆశ్చర్యకరమైన వాటినన్నిటినీ కలుగజేసి ఉన్నావు. నీవు సర్వమునకు ప్రభుడవు. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. తండ్రికి
కుమారునికి పరిశుద్ధ ఆత్మకును ఆదియందు ఎప్పుడు ఎల్లప్పుడూ
ప్రభువా మమ్మును కనికరింపుము. క్రీస్తు మమ్మును కనికరింపుము. ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
యేసు ప్రభువా, ప్రభువు ఏక దేవుని
పరిశుద్ధుడా, ప్రభుడవు నీవు, ప్రభువైన క్రీస్తు, పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రభావించుచున్నాడెప్పుడు.
ప్రభువు మీతో నుండుగాక.
నీ ఆత్మతో నుండుగాక.
ప్రార్థిద్దాము. ఓ ప్రభువా, క్రైస్తవ సంఘమును నీ కుటుంబము నిరంతరము భక్తి గలదై ఉండునట్లు నడిపింపుము. నీ సంరక్షణ చేత అది కీడులన్నిటి నుండి తొలగి నీ నామ మహిమార్థమై నిన్ను సత్క్రియలతో సేవించుటకు ఆసక్తి గలదగునట్లు కాపాడుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏకదేవుడై యుగ యుగములు జీవించుచు పరిపాలించుచు ఉండు నీ కుమారుడును మా ప్రభువునైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందాం. త్రిత్వం తరువాత 21వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాలు చదువుకుందాం.
త్రిత్వములోని 21వ ఆదివారం దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాలు, పత్రిక వాక్య భాగము అపోస్తలుడైన పౌలు ఎఫెసీ.